Welcome to CMD News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. ఎస్సీ ఎస్టీ ఉప వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం. BJP SC Morcha. Bharatiya Janata Party SC Morcha రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఎస్సీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గుడిసె దేవానంద్ పిలుపు మేరకు కావలిపట్టణ అధ్యక్షులు కుట్టుబోయిన బ్రహ్మానందం అధ్యక్షతన కావలి మున్సిపాలిటీ పరిధిలోని బుడంగుంటలో ఎస్సీ ఎస్టీ ఉప వర్గీకరణపై సుప్రీంకోర్టు ధర్మాసనం సానుకూల తీర్పుపై హర్షం వ్యక్తం చేస్తూ భారత ప్రధాని నరేంద్ర మోడీ చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ సభ్యులు వింత రంగారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు పూనూరు మాధవిరెడ్డి, పట్టణ ప్రధాన కార్యదర్శి మందా కిరణ్ కుమార్, కురాకుల నవీంద్ర, ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మందా శ్రీనివాసులు, పట్టణ కార్యదర్శి సుందరశెట్టి సుజీ, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షులు తూమాటి తిరుపతి స్వామి, మైనార్టీ మోర్చా పట్టణ అధ్యక్షులు షేక్ మస్తాన్, కిసాన్ మోర్చా పట్టణ ప్రధాన కార్యదర్శి ముంగమూరు వెంకటరెడ్డి, యువ మోర్చా నాయకుల దేవైండ్ల రాకేష్ మరియు స్థానిక ఎంఆర్పీఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
30 సంవత్సరాల ఎంఆర్పిఎస్ సుదీర్ఘకాల పోరాటంలో ఆయన సుదీర్ఘకాలంగా పోరాటం చేసిన దానికి మన మోడీ గారి సహకారంతో ఈరోజు మనకి ఈ యొక్క రిజర్వేషన్ని వర్తించేలాగా చేశారు. ఆయన చెప్పిన మాట నిలబెట్టుకున్నాడు కాబట్టి ఆయనకి పాలాభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ 30 సంవత్సరాల పాటు ఆయన చేసిన సుదీర్ఘ పోరాటాలు ఎంతోమంది బలిదానాలు కూడా జరిగినాయి. ఆ సందర్భంగా మన మాదిగ బిడ్డలు కూడా చాలామంది చనిపోవడం జరిగింది. కానీ ఏదో రకంగా మనకు మోడీ గారు ఈ విధమైన పెద్ద పండగలాగా మనకి ఈ అవకాశం కల్పించినందుకు ఆయనకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో బుడంగుంట అరుంధతివాడలో అరుంధతి కాలనీ వాసులందరూ కూడా ఈరోజు భారత ప్రధాని మాన్యశ్రీ గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారికి అలాగనే మందకృష్ణ మాదిగ గారికి పాలాభిషేకం కార్యక్రమం పెట్టుకున్నారు. ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. అయితే ఈరోజు అరుంధతీలు ఎస్సీ వర్గీకరణలో ఎంతో గౌరవం గుర్తింపు వచ్చిందనే ఉద్దేశంతో ఎన్నో సంవత్సరాలుగా, గత 30 సంవత్సరాలుగా నిరంతర పోరాటంతో మందకృష్ణ మాదిగ గారు అహర్నిశలా కృషి చేస్తూ ఊరు వాడా తిరిగి జాతి చైతన్యం తీసుకొచ్చి నా యొక్క జాతికి అన్యాయం జరుగుతుంది, నా జాతికి న్యాయం జరగాల, ఆ రిజర్వేషన్ ఫలితాలు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన ఫలితాల్లో మా యొక్క జాతికి అందటం లేదు ఆ సంక్షేమ పథకాలు అని చెప్పే ఉద్దేశంతో పోరాటం చేశారు. ఈ పోరాటాన్ని గుర్తించిన భారతీయ జనతా పార్టీ నేతలు శ్రీ ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, అలాగనే కిషన్ రెడ్డి గారు, అనేక మంది మోడీ గారి దృష్టికి తీసుకెళ్ళటం, నరేంద్ర మోడీ గారు దీని మీద పరిశీలన చేసి పరిస్థితులను అర్థం చేసుకొని, అయ్యో ఒకే సామాజిక వర్గంలో ఉండి వీళ్ళు ఈ యొక్క రిజర్వేషన్ ఫలితాలు పొందలేకపోతున్నారు, ఎస్సీలో అనేక కులాలు ఉన్నాయి, అనేక కులాల్లో అరుంధతులు కూడా ఉండారు, అరుంధతులకి న్యాయం జరగట్లేదు, విద్యాపరంగా కానీ సామాజికంగా కానీ ఎక్కడా కూడా చైతన్యం తక్కువగా ఉంది. కాబట్టి వాళ్ళకి ఈ యొక్క విద్యాపరంగా ముందుకు పోవాలా, ఉద్యోగపరంగా ముందుకు పోవాలా, సామాజికంగా చైతన్యం కావాలనే ఉద్దేశంతో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మందకృష్ణ మాదిగ గారికి ఇచ్చిన హామీ ప్రకారం ప్రయత్నం చేస్తే అనేక మంది మళ్ళా దీన్ని సుప్రీంకోర్టు దాకా తీసుకెళ్ళటం, సుప్రీంకోర్టులో అత్యున్నత న్యాయస్థానంకి న్యాయం జరగాలనే ఉద్దేశంతో, అట్లని ఎస్సీ వర్గాల్లో ఎక్కడ నష్టం జరగకుండా సమపాళ్ళలో న్యాయం జరగాల అనే ఉద్దేశంతో ఈ యొక్క అత్యున్నత న్యాయస్థానం నిన్నటి రోజున న్యాయం జరిగింది. ఆ ఉత్సాహంతో, ఆనందంతో, సంతోషంతో అరుంధతి వాడల్లో అందరూ కూడా మాకు స్వేచ్ఛ వచ్చింది, మాకు స్వాతంత్రం వచ్చింది, భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ద్వారా స్వాతంత్రం వచ్చింది, అలాగనే న్యాయంలో ధర్మంలో ధర్మాసనం కూడా మాకు న్యాయం చేసిందనే ఉద్దేశంతో ఈరోజు ఊరు వాడ ఉత్సాహంగా పాలాభిషేకాలు నిర్వహిస్తుంటే ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా, నాయకులుగా మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించడం చాలా సంతోషదాయకం. ఇక రాబోయే రోజుల్లో వీళ్ళకి ఉద్యోగాల్లో కానీ, విద్యాపరంగా కానీ, కళాశాలలో కానీ, స్కూళ్ళల్లో కానీ, హాస్టల్స్లో కానీ ఎక్కడైనా కూడా ఎస్సీ సోదరుల్లో మాదిగ సోదరులకు కూడా రిజర్వేషన్ కల్పించడం జరుగుతుంది. వీళ్ళు కూడా ఆర్థికంగా సంపన్నులు కాబోయే రోజులు దగ్గరలోకి వచ్చినాయి. కాబట్టి వీళ్ళందరూ మంచి ఉన్నత స్థితికి రావాలని చెప్పి కాంక్షిస్తూ ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారికి, అలాగనే పోరాట యోధుడు మరో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మందకృష్ణ మాదిగ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఎస్సీ సోదరులందరికీ కూడా కలిసి మెలిసి అందరూ కూడా అభివృద్ధి చెందాలా అనే ఉద్దేశంతో ఈ వర్గీకరణ జరగటం, క్లాసిఫికేషన్ జరగటం చాలా సంతోషదాయకం. వారి అందరికీ కూడా ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షురాలు మాధవి గారు, అలాగనే రాష్ట్ర నేత రంగారెడ్డి గారు, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు పరుసు వెంకటేశ్వర గారు, మందా కిరణ్ కుమార్ గారు, సవీంద్ర గారు, సుందరశెట్టి సుజీ గారు, కిసాన్ మోర్చా జిల్లా టౌన్ అధ్యక్షులు మన తిరుపస్వామి గారు, వెంకటరెడ్డి గారు, సవీంద్ర రాకేషు, అలాగనే ఎస్సీ మోర్చా జిల్లా కార్యదర్శి మన మందా శ్రీనివాస్ గారు, అలాగనే ఇక్కడున్న అరుంధతివాడ సోదరులు మహేషు, ఈ అరుంధతివాడ సోదరులందరూ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ అవకాశం కల్పించిన ఈ యొక్క సోదరులందరికీ కూడా ప్రత్యేక అభినందనలు.